ISA లో రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు? ఒక లింక్ వచ్చింది, ఆ లింక్ మీద క్లిక్ చేసి నేను ప్రాసెస్ అనేది చేస్తున్నాను. ఫస్ట్ ఆప్షన్ స్పాన్సర్ ఐడి చూడండి, ఇది ఇక్కడ ఫస్ట్ నేమ్ నా పేరు ఇస్తున్నాను, సెకండ్ నేము నా ఇంటి పేరు పెడుతున్నాను, ఈమెయిల్ అడ్రస్ అడుగు ఈమెయిల్ ఇచ్చాను. ఇక్కడ కంట్రీ అడిగింది, ఆల్రెడీ డిఫాల్ట్ గా ఇండియా అని ఉంది కాబట్టి నేనేం కదిలియట్లేదు. మొబైల్ నెంబరు ఎంటర్ చేస్తున్నా. పాస్వర్డ్ అనేది సిక్స్ క్యారెక్టర్స్ ఉండాలి, స్మాల్ లెటరు క్యాపిటల్ లెటర్ ఖచ్చితంగా ఉండాలి, ఒక నంబర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. పాస్వర్డ్ వచ్చి సిక్స్ డిజిట్స్ తగ్గకూడదు. ఇదే మనం ఇక్కడ కన్ఫర్మ్ చేయాలి. I agree with privacy policy terms of service అని ఉంది. అంటే ఇక్కడ దీని మీద టిక్ మార్క్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలన్నమాట. నేను ఓకే క్రియేట్ అని దాని మీద కొట్టాలి మనం. సక్సెస్ అయ్యింది, సక్సెస్ అని వచ్చింది, సక్సెస్ పేజీ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం యూజర్ ఐడి చూడాలి. కింద బులుగు గీతలో సైన్ ఇన్ అని ఉంది. ఈ సైన్ ఇన్ మీద కొట్టాలి మనం. ఇప్పుడు సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు లాగిన్ చేసుకోమని చెప్పి పేజీ వచ్చింది. ఈ లాగిన్ పేజీలో నా యూజర్ ఐడి, ఓకే. ఇప్పుడు పాస్వర్డ్ పాస్ పెట్టి సైన్ ఇన్ కొడుతున్నా. చూడండి, ఈ పేజీ అనేది ఓపెన్ అయింది. ఈ పేజీలో మనం పైకి చూస్తే ఇక్కడ ఇలా అన్ని జీరోలు ఉన్నాయండి. మన వ్యాలెట్స్ అన్ని జీరో ఉన్నాయి, ఇవన్నీ వ్యాలెట్స్, ఈ వ్యాలెట్స్ అన్ని జీరో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం యాక్టివేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి మూడు గీతలను చూడండి, పైన ఈ మూడు గీతల మీద క్లిక్ చేయాలి. చేస్తే ఏమవుతుందంటే డాష్ బోర్డు ఓపెన్ అవుతుంది. డాష్ బోర్డు ఓపెన్ అయితే ఇక్కడ చూడండి, ప్రొడక్ట్ అనేటువంటి ఆప్షన్ ఉంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం ISA లో ప్రొడక్ట్ పర్చేజ్ చేయాలన్నా ఐడి యాక్టివేట్ చేయాలన్నా ఒకే పద్ధతి. ఇప్పుడు ప్రొడక్ట్ అనేటువంటి ఆప్షన్ని నేను తీసుకుంటున్నా. క్లిక్ చేస్తే ప్రొడక్ట్స్లోకి వెళ్తాం. ఇక్కడ చూడండి, prime member activation, prime member activation అనేది ఉంది. ఇక్కడ ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అనేది ఉంది. వ్యూ డీటెయిల్స్, ఈ వ్యూ డీటెయిల్స్ మీద మనం క్లిక్ చేయాలి. వ్యూ డీటెయిల్స్ మనం క్లిక్ చేస్తే ఇక్కడికి వచ్చింది బై now అని ఉంది కింద ఎర్ర గీతలో. ఈ బై now మీద క్లిక్ చేస్తున్నా. చెయ్యగానే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఫోన్ పే వచ్చింది. ఈ ఫోన్ పేని క్లిక్ చేస్తున్నాను. మీకు ఇలా రావచ్చు, లేదంటే ఫుల్ పేజ్ ఈ పేజీ వస్తుంది. అంటే ఇలా రావచ్చు, మీకు అలానూ రావచ్చు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇలా వచ్చిందనుకోండి, మీరు ఫోన్పే క్లిక్ చేసి ఫోన్పేకి వెళ్ళాం. ఫోన్పే క్లిక్ చేసి పే now అని క్లిక్ చేస్తున్నా. మీకు ఇది మొత్తం కూడా సెక్యూరిటీ పర్పస్ మీకు కనిపించకపోవచ్చు. ఇప్పుడు నాకు సక్సెస్ అని వచ్చిందండి. సక్సెస్ వచ్చిన తర్వాత చూడండి, గేమ్ పేమెంట్ గేట్వే కూడా తీసుకుంది. పేమెంట్ గేట్వే కూడా సక్సెస్ వచ్చింది. దీని తర్వాత ప్రొడక్ట్ పర్చేజ్ సక్సెస్ అని వస్తుంది. పైన బులుగు దాంట్లో చూడండి, గ్రీన్ కలర్ లో వస్తుంది. గ్రీన్ కలర్ లో బెల్ట్ వచ్చింది, దాంట్లో ప్రొడక్ట్ పర్చేజ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇది కూడా రావాలి. అంటే ఇక్కడ చూ ఈ ప్రొడక్ట్ పర్చేజ్ సక్సెస్ఫుల్ అనే పేజీ వచ్చి పోయిందాకా మనం ఆగాలి. ఇది కొన్ని సెకండ్లే ఉంటుంది. ఈ కొన్ని సెకండ్లు ఆగాలి. ఆగితే మనకు కంప్లీట్ యాక్టివేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫోన్పే డబ్బులు కొట్టంగా అయిపోయిందని చెప్పి మీరు బ్యాక్ బటన్ నొక్కటం కానీ ఫోన్ ఆపటం కానీ చేయకూడదు. ఈ కంప్లీట్ అయిన దాకా వెయిట్ చూడాలి. మనం ఏం చేయాల్సిన అవసరం లా. ఫోన్పే డబ్బులు సక్సెస్ అయిన తర్వాత గేట్వే సక్సెస్ పేజీ వస్తుంది, ప్రొడక్ట్ పర్చేజ్ పేజీ సక్సెస్ కూడా వస్తుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఇక్కడ చూడండి మూడు గీతలు. ఈ మూడు గీతల మీద మనం క్లిక్ చేయాలి. మూడు గీతల మీద మనం క్లిక్ చేస్తే హోమ్ పేజీ, అవర్ ప్రొడక్ట్స్, ఈ కాంటాక్ట్స్ అని వచ్చింది కదా. అంటే ఇక్కడ డాష్ బోర్డు అని ఉంది చూడండి బ్లూ రంగులో. ఈ డాష్ బోర్డు మీద క్లిక్ చేస్తే మన పేజీ ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అమౌంట్ మనకి ఈ వ్యాలెట్లో మనకి అమౌంట్ వచ్చింది. అట్లనే మనకి హండ్రెడ్ కాయిన్స్ వచ్చినాయి. ఈ వ్యాలెట్లో ఫార్టీ నైన్ నలభై తొమ్మిది రూపాయల పన్నెండు పైసలు welcome bonus అనేది వచ్చింది. ఇలా వస్తే ఈ యాక్టివేషన్ అనేది కంప్లీట్ అయినట్టు. ఇక్కడ మనకి డాష్ బోర్డు కొడితే ఇక్కడ సింగిల్ లైన్ ఉంటుంది. సింగిల్ లైన్లోకి వెళ్తే మనకి మనకంటే ముందు రిజిస్ట్రేషన్ అయినటువంటి ఒక పది మంది మనకి పైన ఉంటారు. మన తర్వాత రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు పది మంది, ఇరవై మంది మనకి సిస్టమ్ అనేది మనకి ఇస్తుంది welcome family పేరుతోటి. రిజిస్ట్రేషన్ అయినా పైన పది మంది, కింద పది మంది, ఇరవై మంది వచ్చే అవకాశం ఉంటుంది.